maharashtra కు చెందిన భాగ్యశ్రీ పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపి వారికి అండగా ఉంటున్నారు. తన ఊరి వారి జీవితాల్లో మార్పును తీసుకొచ్చి అందరి చేత అభినందనలు అందుకుంటున్నారు. ఇటు బాల్య వివాహాలను అరికడుతూ ఆడపిల్లలు చదువుకునేలా ప్రోత్సహిస్తున్న ఆమె సాటి ఆడపిల్లగా ఇది తన బాధ్యత అంటారు. Maharashtra లోని gadchiroli జిల్లాలో ఎన్నో గ్రామాలున్నాయి. అందులో కోటి ఒకటి. ఈ గ్రామానికి గత పదహారు సంవత్సరాలుగా కేవలం పురుషులే సర్పంచులుగా ఉన్నారు. మొట్టమొదటి మహిళా సర్పంచ్గా ఎన్నికయ్యారు భాగ్యశ్రీ మనోహర్ లేఖిమి. రెండు వేల పంతొమ్మిదిలో మదియా ట్రైబల్ కమ్యూనిటీకి చెందిన భాగ్యశ్రీ మనోహర్ లేఖిమి ఏకాభిప్రాయంతో గెలిచి sarpanch స్థానంలో నిలిచారు. అప్పుడు ఆమె వాలీబాల్ ఛాంపియన్. అప్పటికి ఆమె వయసు కేవలం ఇరవై సంవత్సరాలు మాత్రమే. భాగ్యశ్రీ ప్రతిరోజు ఉదయమే చాయ్ తాగేసి తన మోటార్ సైకిల్ వేసుకుని బయలుదేరతారు. ఇంటింటికి తిరిగి ప్రజల కష్ట నష్టాల్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ప్రతి ఇంటికి వెళ్ళి వారితో కలిసి భోంచేసి వాళ్ళింట్లో ఒక మనిషిగా మారిపోతారు ఆమె. ఇంటింటికి వెళ్ళినప్పుడు వాళ్ళ కష్ట సుఖాలు, వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళ అవసరాల్ని గమనిస్తారు. వాళ్ళని ఆ ఇబ్బందుల నుంచి బయటకు తీసుకొచ్చేందుకు ఏం చేయాలో ప్రయత్నిస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రతి ఇంటికి విద్యుత్ సరఫరా, టాయిలెట్లు ఉండాలన్నది ఆమె లక్ష్యం. అలాగే ప్రజలందరూ కూడా వాళ్ళ సొంత ఇంట్లో సురక్షితంగా ఉండాలని అనుకుంటారు. ఇంకా ఆడపిల్లలు చక్కగా చదువుకోవాలి, ఇలాంటి లక్ష్యాలు పెట్టుకుని ఇవన్నీ నెరవేరేందుకు ప్రతిరోజు ఆవిడ ప్రయత్నిస్తూ ఉంటారు. మొదటి నుంచి అథ్లెట్ కావాలన్నది నా కోరిక. అదే లక్ష్యంగా పెట్టుకున్నాను. అయితే ఇలా sarpanch అవుతానని, ప్రజలకు చేరువవుతానని, ప్రజలకు సేవ చేసే భాగ్యం లభిస్తుందని ఏ రోజు ఊహించలేదు. నా ఇరవై సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా మా ఇంట్లో కరెంట్ బల్బ్ అనేదే లేదు. మేము ఆదివాసీలం కాబట్టి మేమెవరికీ ముఖ్యులం కాదు, మా పరిస్థితి ఇంతే అనుకునేదాన్ని. చిన్నప్పటి నుంచి ఇలాంటివి ఎన్నో చూస్తూ పెరిగాను కాబట్టి sarpanch అయిన తర్వాత ఈ మార్పేదో నేనే తీసుకురావచ్చు కదా, ప్రజల్లో చైతన్యం తీసుకురావచ్చు కదా, ప్రజలకు సేవ చేసే ఈ భాగ్యాన్ని నా అదృష్టంగా భావించవచ్చు కదా అని అనుకున్నాను. అయితే నేను sarpanch అయిన తొలినాళ్లలో ఎప్పుడు బయటకు వెళ్ళినా కూడా ఏడ్చుకుంటూ ఇంటికి తిరిగి రావాల్సి వచ్చేది. కారణం, చిన్నప్పటి నుంచి కూడా నేను ఒక అబ్బాయిలాగే పెరిగాను. మా ఇంట్లో నన్ను అలాగే భావించేవారు, అలాగే చూసేవారు. ఎప్పుడూ కూడా నేను అవుట్డోర్ గేమ్సే ఎక్కువగా ఆడాను. ఇలా sarpanch అయిన తర్వాత నేను అధికారులతో కలిసి మాట్లాడినప్పుడు వాళ్ళు నా మాటల్ని హేళన చేసేవారు, ఎగతాళి చేసేవారు, నా మాటలకు విలువనిచ్చేవారు కాదు. ఇవన్నీ కూడా మొదట్లో నన్ను చాలా చాలా బాధించేవి. ఆ తర్వాత నన్ను నేనే మోటివేట్ చేసుకున్నాను. ఈసారి జనంలోకి బలంగా వెళ్ళాను, బలంగా రంగంలోకి దిగాను.
పేదల కష్టాలు తెలుసుకోవడం, ప్రజల ఇష్టాలు తెలుసుకోవడం, ప్రజల బాధలు తెలుసుకోవడం నా హాబీగా మారిపోయింది. ఈసారి నేను విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు వీటన్నిటి మీద దృష్టి పెట్టాను. పేదలకు ఇవన్నీ అందేలా చూడాలని ప్రయత్నించాను. మరీ ముఖ్యంగా మా ప్రాంతంలో జరిగే బాల్య వివాహాల్ని ఎన్నింటినో అరికట్టగలగడం నా అదృష్టంగా భావిస్తాను. నేను సాధించిన ఏదో కొద్దిపాటి ఘనతగా భావిస్తాను అని గర్వంగా చెప్తారు భాగ్యశ్రీ. తన పరిధిలో వీలైనన్ని సేవా కార్యక్రమాలు చేపడుతూ మరెన్నో మంచి మంచి కార్యక్రమాలతో ముందుకొస్తానని, ప్రజలకు అండగా నిలబడతానని హామీ ఇస్తున్నారు భాగ్యశ్రీ. ముఖ్యంగా వారి ప్రాంతంలో ఎక్కువగా జరిగే బాల్య వివాహాలను అరికడుతూ ఆడపిల్లలు చదువుకునే దిశగా ప్రోత్సహిస్తున్నారు. ఇంకా చాలామంది గిరిజన మహిళల్లో ఆరోగ్య సమస్యల పట్ల అవగాహన కల్పిస్తూ, వారిలో అప్రమత్తతను కల్పిస్తూ, వారు ఆ ఆరోగ్య సమస్యల్ని అధిగమించేందుకు అన్ని రకాలుగా సహాయపడుతున్నారు భాగ్యశ్రీ. ఈ విషయంలో ఆవిడ తొంభై శాతం విజయం సాధించారు. ఇంకా రోడ్లు, కరెంటు, వైద్యశాలలు వీటి విషయంలో కూడా చాలా చక్కగా కృషి చేస్తున్నారని చెప్తారు గ్రామస్తులు. గత పదహారు సంవత్సరాలుగా పురుషులే ఏలిన ఒక గ్రామంలో తొలి మహిళా సర్పంచ్గా ఎన్నికయ్యి ప్రజల సమస్యలను తెలుసుకుని వారికి చేరువగా ఉంటూ గ్రామ పురోభివృద్ధికి ఎంతో తోడ్పడుతున్న భాగ్యశ్రీ అభినందనీయురాలు. ఇలాంటి వారు నలుగురికి ఆదర్శప్రాయులుగా ఉంటారు.